చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి గుడి తెలంగాణ కీసర మండలం చీర్యాల విలేజ్లో ఉంటుంది. చీర్యాల విలేజ్లో ఇలా temple కమన్ వస్తుంది.
ఇప్పుడు మనం గుడి గోపురం చూస్తున్నాం. ఇది ఆఫ్టర్నూన్ టైం, అందుకే గుడి క్లోజ్ చేసింది. ద్వారం ఎదురుగా టాటాయిస్ పెట్టారు. ఇక్కడ చిన్న కోనేరు ఉంది. ఇది అన్నదాన సత్రం. రావి చెట్టు కింద జంట నాగులను ప్రతిష్ఠించారు. ఇది temple ఎంట్రన్స్.
ఇక్కడ పదకొండు ప్రదక్షిణాలు చేస్తే తప్పక కోరికలు నెరవేరుతాయి. కోరిక నెరవేరిన తర్వాత ఫార్టీ వన్ రౌండ్స్ లేదా వన్ నాట్ ఎయిట్ రౌండ్స్ తిరగాలి. గుడి లోపల స్వామివారి అవతారాలు పెట్టారు. మత్స్య అవతారం, కూర్మ అవతారం, వరాహ అవతారం, శ్రీ లక్ష్మీ నరసింహస్వామి అవతారం. ఇది వామన అవతారం, శ్రీరామ అవతారం, శ్రీకృష్ణ అవతారం.
ఇక్కడ ఎంతో మంది ప్రముఖులు కూడా వచ్చి దర్శించుకున్నారు. స్వామివారి గుడి వెనుక వైపు.
ఇది నవగ్రహ మండపం.
మీరు కూడా స్వామివారిని తప్పకుండా దర్శించుకోండి. ఇక్కడ శివలింగాన్ని ప్రతిష్ఠించారు. ఇక్కడ మైసమ్మ, పోచమ్మ గ్రామ దేవతలను కొలువుంచారు. ఇక్కడ స్టే చేయడానికి ఏసీ, నాన్ ఏసీ రూమ్స్ అవైలబుల్గా ఉంటాయి. temple కి వెళ్తుంటే ఒక చెరువు వస్తుంది. అది ఒక కిలోమీటర్ అంతా పొడుగుంటుంది. Thank you for watching. Please like and subscribe.